Hi friends, welcome back to our channel. ఈరోజే శ్రావణ మాసం మొదటి శుక్రవారం. ఈరోజు ఎలా పూజ చేసి ఎలాంటి స్తోత్రాలు చదివితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసం మొదటి శుక్రవారం lakshmi pooja vidhanam. శ్రావణ మాసం శుక్రవారం రోజులు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవిగా పరిగణించబడతాయి. ఈ రోజున లక్ష్మీదేవిని భక్తిపూర్వకంగా పూజిస్తే ఆమె కృపతో ఐశ్వర్యం, శాంతి, ధన సంపదలు లభిస్తాయి. ముఖ్యంగా మొదటి శుక్రవారం మరింత శుభదాయకం. ఇప్పుడు మనం పూజా విధానం గురించి తెలుసుకుందాం. సాయంత్రం లేదా ప్రదోష సమయంలో పూజ చేయడం మంచిది. సుమారు ఆరు పిఎం నుండి ఏడు పిఎం మధ్య. స్థల శుద్ధి: ఇంటి పూజా గదిని శుభ్రపరిచి గంగాజలంతో శుద్ధి చేయాలి. రంగవల్లి వేసి దీపాలు వెలిగించాలి. లక్ష్మీదేవి విగ్రహం ఫోటోను ఏర్పాటు చేయాలి. వెండి తాబేలు బొమ్మను తూర్పు ముఖంగా ఉంచండి. ఆవు పాలు, తేనె, కుంకుమ, పసుపు, చందనంతో అభిషేకం చేయవచ్చు లేదా ఒక్క మట్టి దీపంతో కూడా పూజ చేయవచ్చు. నైవేద్యంగా పాలు, పాయసం, చక్కెర పొంగలి, మిఠాయిలు నివేదించవచ్చు. ప్రత్యేకంగా చక్కెరతో చేసిన తాలికలు లేదా పూతరేకులు చేయవచ్చు. పుష్పాలు, తాంబూలం, పాదుకలు సమర్పించాలి. ఈరోజు చదవవలసిన స్తోత్రాల గురించి తెలుసుకుందాం. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి, శ్రీ సూక్తం ఋగ్వేదం నుండి, కనకధారా స్తోత్రం ఆదిశంకరాచార్యుల రచన, లక్ష్మీ అష్టకం, శ్రీ లక్ష్మీ సహస్రనామం వివిధ రూపాలలో దొరుకుతుంది. ఈరోజు చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. తెల్లవారుజామున లేచి స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. ఉపవాసం చేయడం సాధ్యమైతే ఉపవాసం చేస్తూ సాయంత్రం పూజ అనంతరం పలహారంతో భోజనం చేయాలి. పూజ అనంతరం గుడికి వెళ్ళి లక్ష్మీదేవికి లంపటం లేదా నైవేద్యం సమర్పించవచ్చు. అందరితో ప్రేమగా, వినయంగా ప్రవర్తించాలి. అవసరమైన వారికి దానం చేయడం, వస్త్రాలు, నాణేలు, పాలు, తిండి. ఈరోజు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. మాంసాహారం తీసుకోవద్దు. అలసత్వం, కోపం, తిట్లు, అసభ్య భాష మాట్లాడకూడదు. రాత్రి తల కడగకూడదు. పౌరాణికంగా శుభ సూచకం కాదు. శుభకార్యాలు మధ్యలో ఆపకూడదు. పూజ మొదలుపెట్టిన వెంటనే పూర్తిగా చేయాలి.
పూజ తర్వాత మిగిలిన నైవేద్యం ఏవి తేలికగా పారవేయకూడదు. పక్షులకు లేదా పశువులకు ఇవ్వవచ్చు. ప్రత్యేక సూచన: ఈరోజు ఒక పసుపు కొమ్ము మీద శ్రీచక్రం గీయించి పూజిస్తే అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. గోమాతను ఆరాధించడం కూడా ఈ రోజున దశ ఫలప్రదం. ఇలా భక్తితో లక్ష్మీదేవిని పూజిస్తే ఆమె కటాక్షం తప్పక లభిస్తుంది. శ్రద్ధయా దేవి పూజయేత్ లక్ష్మీం. శ్రద్ధతో పూజించిన వారికి లక్ష్మీదేవి కరుణ చూపుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.